2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ను తెలంగాణ సర్కార్ ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. మధ్యాహ్నం 12 గంటలకు శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, శాసనమండలిలో మంత్రి శ్రీధర్బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. తెలంగాణ బడ్జెట్ మొత్తం 2,80,000 కోట్ల నుంచి 2,90,000 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ హామీల అమలుకు 50,000 కోట్లకు పైగా కేటాయించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే 2 రోజుల క్రితం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ప్రత్యేకంగా నిధులేమీ కేటాయించనందున దాని ప్రభావం రాష్ట్ర పద్దుపై పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతేడాది 2023-24 రాష్ట్ర బడ్జెట్లో కేంద్రమిచ్చే గ్రాంట్ల కింద 41,259 కోట్లు వస్తాయని రాష్ట్ర సర్కార్ అంచనా వేయగా 13,953 కోట్లు వచ్చాయి. ఈ ఏడాది 2024-25 ఆర్థిక సంవత్సరానికి 21,075 కోట్లు వస్తాయని ఓటాన్ అకౌంట్లో రాష్ట్ర సర్కార్ అంచనా వేసినా ఏప్రిల్ నుంచి జూన్ వరకు మొదటి త్రైమాసికంలో ఏమీ రాలేదు. దీంతో ఓటాన్ అకౌంట్లో చూపిన విధంగా కేంద్ర గ్రాంట్ల మొత్తాన్ని ఇప్పుడు యథాతథంగా చూపాలా లేక తగ్గించాలా అనేది రాష్ట్ర మంత్రివర్గంలో నిర్ణయించనున్నారని సమాచారం. ఇక తెలంగాణ బడ్జెట్కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చూస్తున్నాం ఒకవైపు కేంద్ర బడ్జెట్ తెలంగాణను నిరాశపరిచిందని చెప్పి ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్ కూడా చెప్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈరోజు అసెంబ్లీలో తెలంగాణ బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్ ఎలా ఉండనుంది, ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
మరికాసేపట్లో శాసనసభ వేదిక కూడా హాల్ నెంబర్ 1లో కూడా కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతుంది. కేబినెట్ సమావేశం ప్రారంభమైన తర్వాత ఆ కేబినెట్లో బడ్జెట్కి ఆమోద ముద్ర వేయబోతున్నారు. ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం ఓటర్ అకౌంట్ బడ్జెట్ పెట్టింది. ఓటర్ అకౌంట్ బడ్జెట్లో 2,75,891 కోట్లు కూడా పెట్టిన నేపథ్యంలో మాత్రం ఇప్పుడు బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది, ఎంత ఏ శాఖకు కేటాయింపులు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మరికాసేపట్లో ప్రారంభమయ్యే కేబినెట్ సమావేశాల్లో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మంత్రులకు దిశానిర్దేశం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వివిధ శాఖలకు సంబంధించినంతవరకు మాత్రం ఏ విధంగా కేటాయింపులు చేయబోతున్నారు, కేటాయింపులు చేసిన తర్వాత మాత్రం ఆ గతంలో గత ప్రభుత్వం ఆ శాఖలకు ఎంత కేటాయింపులు చేసింది, దాంతోపాటుగా కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాత్రం వివిధ శాఖలకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలు పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లాలి, వాటిని అమలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఇవే అంశాలని శాసనసభ ఆ వేదిక నుంచి కూడా ప్రతి ఒక్క మంత్రి కూడా ఉపయోగించుకోవాలి, ఇదే విధంగా ప్రజలకు తెలిసే విధంగా కూడా చేయాలనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దిశానిర్దేశం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవాళ బడ్జెట్ ఎంత ఉండబోతుందనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుంది. దాదాపు 2,80,000 కోట్ల నుంచి 2,90,000 కోట్ల మధ్యలో కూడా ఆ తెలంగాణ బడ్జెట్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకు అధికార వర్గాల్లో ఒక చర్చ అయితే కొనసాగుతుంది. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి కూడా గతం నుంచి భావిస్తుంది. అంచనాలకు ఆ వాస్తవానికి దగ్గరగా ఉండాలి అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకు ఆర్థిక శాఖ మంత్రికి అదేవిధంగా అధికారులకు సూచనలు చేసిన నేపథ్యంలో మాత్రం ఇవాళ వీటికి సంబంధించినంత వరకు మాత్రం బడ్జెట్లో ఏ శాఖకు ఎంత కేటాయింపులు చేయబోతున్నారు, 6 గ్యారంటీల అమలుకు సంబంధించి గతంలోనే ఓటన్ అకౌంట్ బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు కాబట్టి దానికి అనుగుణంగా దాదాపు 5 నుంచి 10% కూడా బడ్జెట్లో మాత్రం అధికంగా కూడా నిధులు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకే రాష్ట్రంలో 6 గ్యారంటీలు కూడా 5 గ్యారంటీలు అమలు చేస్తున్నారు. మిగతా గ్యారంటీలకు కూడా ఆ నిధులు భారీగా కూడా కావాల్సి ఉంటుంది కాబట్టి ఈ నిధులకు ఎంతవరకు ఖర్చు అవుతాయి, దాదాపు 50,000 కోట్ల వరకు కూడా ఆ నిధులు అవసరం అవుతుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినంత వరకు ఎంతవరకు కూడా కేటాయింపులు చేయబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం మాత్రం రైతు రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తుంది. 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి 31,000 కోట్ల రూపాయలు కూడా అవసరం ఉంటుంది. దీంతో పాటుగా రైతు భరోసాను కూడా ఇప్పటివరకే రాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. కేబినెట్ సబ్ కమిటీ కూడా వివిధ జిల్లాల్లో పర్యటించింది. అక్కడ జిల్లాల్లో కూడా రైతుల అభిప్రాయం, రైతు సంఘాల అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నారు.
ప్రతిపక్షాలకు అభిప్రాయాలు తీసుకునే విధంగా సభలో కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. సభ వేదిక నుంచి కూడా
7,000 కోట్ల వరకు కూడా అవసరం ఉంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీంతో పాటుగా మూసీ సుందరీకరణకు సంబంధించి ఇప్పటివరకే ఆ సుందరీకరణ చేపట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దాదాపు హైదరాబాద్ అభివృద్ధి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి 1,50,000 కోట్లు అవసరం ఉంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ గతం నుంచి కూడా భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఈ బడ్జెట్లో మూసీ సుందరీకరణకు సంబంధించి ఎన్ని కోట్ల నిధులు కూడా అవసరం ఉంటుంది, ఎన్ని కోట్ల నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాలి. అభివృద్ధి సంక్షేమ ఆ పథకాలు కూడా ఈ బడ్జెట్లో ఎంత కేటాయింపులు పెట్టబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. వంశీ,
ప్రవీణ్, ఈరోజు ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా అసెంబ్లీకి వస్తున్నారని సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో గులాబీ వ్యూహం ఎలా ఉండబోతుంది? అంటే బడ్జెట్కి సంబంధించి ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం లేకపోయినా కేసీఆర్ సభకు హాజరవుతారా? దీనిపై ఏమైనా స్పష్టత వచ్చిందా?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటివరకే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శాసనసభకు హాజరు కాలేదు. ఇవాళ శాసనసభకు కూడా హాజరవుతారని చెప్పేసి కూడా ఇప్పటివరకే బీఆర్ఎస్ వర్గాలు కూడా తెలుపుతున్నాయి. శాసనసభకు హాజరైన తర్వాత మాత్రం ఆ బడ్జెట్కు సంబంధించిన చర్చలో కేసీఆర్ పాల్గొంటారా లేదా దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. నిన్న ఆ శాసనసభ వేదికగా కూడా ఇటు అధికార పార్టీ అదేవిధంగా ఆ ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాత్రం మాటల యుద్ధం కొనసాగిందని చెప్పొచ్చు. వాడివేడి చర్చ జరిగిన ఆ సందర్భంలో మాత్రం కేసీఆరే వచ్చి ఇక్కడ రీప్లై ఇచ్చే అవసరం లేదు. సభలో మాత్రం మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా మాజీ మంత్రి కేటీఆర్ ఇద్దరం కూడా ఆ సభలో సమాధానం ఇవ్వడానికి సరిపోతాము, బీఆర్ఎస్ నేతలందరూ కూడా సిద్ధంగా ఉన్నారనే అంశాన్ని కూడా తెలిపారు. కాబట్టి ఇవాళ ఓన్లీ బడ్జెట్ సమావేశాలకే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అటెండ్ అవుతారా, లేదంటే ఈ సమావేశాలకు సంబంధించి ఏదైతే ఆ సభలో చర్చ బిజినెస్ పైన కూడా చర్చ జరుగుతుందో ఆ చర్చలో కూడా పాల్గొంటారా లేదా దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే గతం నుంచి కూడా కేసీఆర్ వస్తారు, సభలో పాల్గొంటారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎప్పుడు కూడా సమావేశాల్లో కూడా పాల్గొనలేదు. కాబట్టి ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పలు సందర్భాల్లో కూడా ఆహ్వానిస్తున్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఆ సభలో జరిగే ప్రతి చర్చలో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతిపక్ష ఆ నాయకుడుగా మాత్రం సభలో పాల్గొనాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే చెప్తున్నారు. కాబట్టి ఇవాళ ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తారు, సభకి అటెండ్ అవుతారు, ప్రతిపక్ష నాయకుడి హోదాలో కూడా ఉంటారు, ఇవాళ సభకు హాజరవుతారని చెప్పేసి కూడా ఇప్పటివరకు బీఆర్ఎస్ వర్గాలు కూడా తెలుపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే సమయంలో మాత్రం జరిగే అంటే ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆ రేపు హాలిడే ఉంటుంది, ఎల్లుండి నుంచి కూడా బడ్జెట్ పైన కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ఆ చర్చలో ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొంటారా లేదా దానిపైన కూడా క్లారిటీ అయితే రావాల్సి ఉంది.
Right, thank you Praveen.